శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కర్దముని పుత్రికలు బ్రహ్మర్షుల భార్యలు, వారి సంతానమును గూర్చి వివరిస్తూ ఉన్నారండి. మరీచి మహర్షికి కర్దముని కూతురి అగు కళను పెండ్లి చేసిరి. కర్దముడికి దేవహూతికి 9 మంది ఆడపిల్లలండి. అందులో కళ అనేటువంటి ఆవిడ్ని మరీచి మహర్షికిచ్చి పెళ్లి చేశారు. వారికి కశ్యపుడను కుమారుడు, పూర్ణిమ అను కుమార్తెయు పుట్టిరి. వారి వలన పుట్టిన సంతతుల వంశములచే భూలోకము నిండెను. మాస్టర్ చెప్తున్నారండి. అప్పటికి విరాట్ పురుషుని హృదయము నుండి చంద్రుడును, పృథ్వీతత్వము నుండి చంద్రగోళమును పుట్టి ఉండిరి. కంటి నుండి సూర్యుడును, బ్రహ్మ యొక్క హిరణ్మయాండము నుండి సూర్యగోళమును పుట్టి ఉండిరి. కనుక భూమిపై ఉన్న జీవులకు పూర్ణిమయు దానితో మిగిలిన తిథులు ఏర్పడినవి. పూర్ణిమ అనే కూతురు పుట్టిందంటే అదండి అర్థం. భూమిపై ఉన్న జీవులకు పూర్ణిమ, మిగతా తిథులు ఏర్పడ్డాయి. ఈ కథ ముందు వివరింపబడును అంటున్నారండి. ఇంకా చెప్తున్నారు మాస్టారు, భూగోళము పుట్టిన చాలా కాలమునకు అందలి మొక్క వెలుపలికి ఎగిరి చంద్రగోళమయ్యననియు, దాని వలన భూమిపై ఏర్పడిన గుంటయే పసిఫిక్ మహాసముద్రమనియు నవీన ఖగోళ శాస్త్రజ్ఞులు నమ్ముచున్నారు. భూగోళం పుట్టిన చాలా కాలం తర్వాత ఒక ముక్క బయటికి ఎగిరింది, ఆ ముక్కే చంద్రగోళమైంది అని నవీన ఖగోళ శాస్త్రజ్ఞులు నమ్ముచున్నారు. మాస్టర్ చెప్తున్నారు, ఇది ఊహయే గాని సత్యము కాదు. చంద్రగోళము భూగోళము కన్నా ముసలిది అను సత్యమును భవిష్యత్తున నవీన శాస్త్రజ్ఞులు పరిశీలించి కనుగొందురు అంటూ ఉన్నారండి. ఈ పూర్ణిమ అను కన్యకయే విష్ణుపాదములను కడిగిన నీటి రూపమున గంగా అను పేర జన్మాంతరమున పుట్టెను. చంద్రుని వలన మన భూగోళముపై జలములు ఏర్పడెను అని అర్థము. చంద్రుని వలన భూగోళంపై జలాలు ఏర్పడ్డాయండి, నీళ్లు ఏర్పడ్డాయి. దాన్ని ఏమంటున్నారు ఇక్కడ? విష్ణు పాదములను కడిగిన నీటి రూపమున గంగా అను పేర జన్మాంతరమున పుట్టెను. ఈ పూర్ణిమ అను కన్యకయే గంగా అను పేరు జన్మాంతరన పుట్టింది అని చెప్తున్నారంటే అర్థం ఏంటంటే చంద్రుడి వలన భూమి మీద నీళ్లు ఏర్పడ్డాయి అని అర్థం. గంగకు దేవకుల్య అని కూతురు పుట్టెను అంటే వర్షము అని అర్థం అండి. గంగకు దేవకుల్య పుట్టిందంటే వర్షం పుట్టింది. ఆమెతో విరజుడను కుమారుడు కూడా పుట్టెను. విరజుడంటే ఎవరండి? ధూళి లేనివాడు అని అర్థం. అంటే ఇది వర్షాజలము లక్షణము. ధూళి లేకపోవటం అనేటువంటిది ఏంటి? వర్షాజలం యొక్క లక్షణం. అంటే ఇక్కడ ప్రతిదానికి ఒక సింబాలిక్ అండి. ఈ పాత్రల రూపంలో ఏమైతే సందేశం ఇస్తున్నారో దాన్ని మాస్టారు వివరిస్తూ ఉన్నారు. కనుక గంగా అంటే జలము, దేవకుల్య అంటే కనుక వర్షము, విరజుడు అనేటువంటి కుమారుడు అని అంటే కనుక ధూళి లేనివాడు అంటే వర్షాజలము అవ్వండి. అత్రిమహాముని మనుపుత్రియగు Anasuya ను వివాహమాడెను. అతనికి బ్రహ్మ విష్ణు శివుల కళాంశములతో ముగ్గురు కొడుకులు పుట్టిరి. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ అత్రి అనగా ముగ్గురు కానివాడు అని అర్థము. ఆ త్రి అండి, త్రి అంటే మూడు, ఆ త్రి అంటే ముగ్గురు కానివాడు అని అర్థం. మరి Anasuya అంటేనండి, Anasuya అనగా అసూయ లేని మనస్సు. ఒక్కటిగా ఉన్న పరబ్రహ్మము మాయ వలన త్రిగుణముల యందు త్రిమూర్తుల రూపులుగా భాసించెను. వారి అంశలతో భూమిపై ఉద్భవించిన మహానుభావులైన నరులు ఉన్నారు అని అర్థము. భూమిపై ఉద్భవించిన మహానుభావులైన నరులు ఉన్నారు. ఎవరు వీళ్ళు అంటే వారి అంశాలతో జన్మించిన వాళ్ళు. ఎవరు? త్రిమూర్తుల రూపులుగా భాసించెను. మాయ వలన త్రిగుణములందు త్రిమూర్తుల రూపుగా భాసించాడు పరబ్రహ్మము భగవంతుడు. మాయ వలన ఏం చేశాడు? త్రిగుణముల యందు త్రిమూర్తుల రూపులుగా భాసించాడు. విదురుడు మైత్రేయుని ఇట్లు ప్రశ్నించెను, మునివరా, సృష్టి స్థితి లయములకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కారకులు కదా. ఏ ప్రయోజనము కొరకై వీరు అత్రి Anasuya లకు పుత్రులై పుట్టిరి అన విని మైత్రేయుడు విదురునితో ఇట్లనెను. ఇదంతా సంవాదం అండి. మైత్రేయుడు విదురునికి చెప్తూ ఉన్నాడు. అందువల్ల విదురుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు, మునివరా, వీళ్ళు త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వీళ్ళు సృష్టి స్థితి లయములకు కారకులు కదా. ఈ సృష్టి స్థితి లయములకు కారకులైన ఈ త్రిమూర్తులు ఏ ప్రయోజనం కొరకై అత్రి Anasuya లకు పుత్రులై పుట్టారు, అది చెప్పము అని అడుగుతూ ఉన్నాడండి.
బ్రహ్మమాట చొప్పున Athri Maharshi భార్యతో కూడి వృక్షము అను కుల పర్వతమున తపస్సు చేసెను. ఆ పర్వతమున నిర్వింధ్యము అనబడు వేగవంతమైన మహానది ప్రవహించుచుండెను. దాని అలల శబ్దములు ఘోషలై దిక్కులా ప్రతిధ్వనించుచుండెను. ఆ నది నీటి వలన పోషింపబడి సారవంతమైన భూమియందు కొల్లలైన పువ్వుల గుత్తులు, అశోక వృక్షములు, మోదుగ చెట్లు గుబురులై పెరుగుచుండెను. అచ్చట Athri Maharshi ద్వంద్వాతీతుడై ప్రాణములను నియమించి ఒంటికాలుపై నిలిచి వాయుభక్షణము చేసి 100 దివ్య సంవత్సరములు తపస్సు చేశాను. ఒకటి కాదు, రెండు కాదండి, 100 దివ్య సంవత్సరాలు. అవి కూడా మానవ సంవత్సరాలు కాదు, 100 దివ్య సంవత్సరములు Athri Maharshi తపస్సు చేశాట. దీని అర్థం చెప్తున్నారండి మనకి. ద్వంద్వాతీతుడై ప్రాణముల్ని నియమించి ఒంటికాలుపై నిలబడ్డాడు, వాయుభక్షణం చేశాడు, 100 దివ్య సంవత్సరాలు తపస్సు చేశాడు అంటే ఏమిటి మాస్టర్ చెప్తున్నారు. వృక్షమనగా ఎలుగబంటి మరియు ఆ పేరు గల సప్తర్షుల సూర్యగోళముల గుంపు. వృక్షమంటే ఏమిటి? సూర్యగోళముల గుంపు, సప్తర్షులు అనబడు సూర్యగోళముల గుంపు, దానికి వృక్షము అని పేరు. వారి యందు ఆధ్యాత్మిక తేజస్సు నిర్వింధ్యమై ప్రవహించుచుండును. మరి సూర్యగోళముల గుంపు కదండి, ఆధ్యాత్మిక తేజస్సు చక్కగా నిర్వింధ్యమై, నిర్వింధ్యం అంటే ఏంటి? అడ్డు లేనిది, అడ్డు లేకుండా చక్కగా ప్రవహిస్తూ ఉంటుందిట. బాగుంది. మరియు సప్తర్షుల ప్రభావమున మన భూగోళముపై తపస్సులు తపోవనములు వర్ధిల్లుచుండును. ఆకాశమున సప్తర్షి గుణము యొక్క ఆకృతి ఒంటికాలుపై నిలిచినట్లు కనిపించును. వారి ప్రభావమున జీవులకు ఉచ్ఛ్వాస నిశ్వాసములు అలవడును. కనుక వాయుభక్షణము చేసినట్లు చెప్పబడినది. అంటే ఆకాశంలో ఈ సప్తర్షి మండలం ఉన్నది, సూర్యగోళముల గుంపు అని చెప్పుకున్నాం మనం. ఆ సప్తర్షి మండలం యొక్క ఆకృతి ఎలా ఉంటుంది? ఒంటికాలిపై నిలిచినట్లుగా ఉంటుందట. ఒక మనిషి ఒంటికాలుపై నిలిచినట్లుగా ఉంటుంది. వారి ప్రభావమున జీవులకి ఉచ్ఛ్వాస నిశ్వాసములు అలవడతాయి. కనుక వాయుభక్షణం చేశాడు Athri Maharshi అని చెప్పబడింది. సప్తర్షి గణము మన భూమికి ఉత్తరమున కనిపించును. భూమికి ఉత్తరాన ఉంటుంది ఈ సప్తర్షి మండలం, సూర్యగోళముల గుంపు అని చెప్పుకున్నాం మనం. అది భూమి చుట్టూ తిరిగి రావటానికి 2700 మానవ సంవత్సరములు పట్టును. దీనిని బట్టి భూమధ్యరేఖ చుట్టూను 27 విభాగములు ఏర్పడినవి. భూమధ్యరేఖ చుట్టూ కూడా 27 విభాగాలు ఏర్పడినాయి. వీనినే వృక్షములు లేక నక్షత్రములు అందరు. అంటే వృక్షములన్నా నక్షత్రములన్నా ఒకటే అండి.
నక్షత్రములు అని అంటారు. అంటే భూమధ్యరేఖ చుట్టూ ఏర్పడినటువంటి ఈ 27 విభాగాలు ఉన్నాయే, వీటిల్ని వృక్షములు లేక నక్షత్రములు అందురు. భూమి చుట్టూను తిరుగుచున్న గ్రహములు సూర్యచంద్రులు ఈ నక్షత్రముల యందు చరించి మన భూమిపై జీవులకు వేరువేరు ఫలితములను కలిగింతురు. అది నక్షత్ర ప్రభావం ఉంటుంది కదండి. ఏమిటయ్యా నక్షత్ర ప్రభావం అంటే, భూమి చుట్టూ తిరుగుతున్నటువంటి గ్రహాలు ఉన్నాయి కదా, అట్లాగే సూర్యచంద్రులు ఉన్నారు కదా, ఈ నక్షత్రముల యందు చరించి 27 విభాగాలు ఉన్నాయి కదా భూమధ్యరేఖ చుట్టూరా. అందువల్ల ఈ నక్షత్రాల యందు ఈ గ్రహాలు కానీ సూర్యచంద్రులు కానీ చరించి మన భూమిపై జీవులకు వేరు వేరు ఫలితములను కలిగింతురు. ముఖ్యముగా చంద్రుడు నక్షత్రములలో తిరుగుతున్నప్పుడు జీవరాశుల మనస్సులలో గల భేద ప్రవృత్తులు పుట్టుచుండును. చంద్రుడు ఈ నక్షత్రాల్లో తిరుగుతూ ఉంటాడు కదా, ఒక్కొక్క నక్షత్రంలో తిరుగుతున్నప్పుడు ఈ భూమిపై ఉన్నటువంటి జీవరాశుల మనస్సులలో ఒక్కొక్క రకమైన భేద ప్రవృత్తులు పుడుతూ ఉంటాయి. ఈ నక్షత్రములు దక్ష ప్రజాపతి పుత్రికలుగా ఇటుపైన చెప్పబడుదురు. అదండి ఈ నక్షత్రాలు ఎవరు? దక్ష ప్రజాపతి పుత్రికలు, 27 పుత్రికలు అని మనకి లోపల దక్ష కథ వస్తుంది. ఇంకా ముందుకెళ్తే మనకి దక్ష ప్రజాపతి కథ, అందులో ఈయనకి 27 పుత్రికలని చెప్పబడతారు. ఎవరయ్యా అంటే అదిగో నక్షత్రాలే. కారణమేమనగా ఈ నక్షత్రములలో ఒక్కొక్క నక్షత్రము లక్షణములు గల వారు భూమిపై వేరువేరు వర్గీకరణములతో నరజాతులు పుట్టుదురు. అంటే నరజాతుల్ని వర్గీకరించామనుకోండి మనం, ఒక్కొక్క నక్షత్రం గలవాళ్ళు భూమిపై ఒక్కొక్క రకంగా ఉంటారు. అంటే ఒక్కొక్క నక్షత్ర లక్షణం గలవాళ్ళు భూమిపై అట్లా వేరు వేరు వర్గీకరణలతో నరజాతులుగా పుడతారనమాట. ఇట్లు ఘోర తపస్సు చేయుచు అత్రి మహాముని తన మనస్సున ఇట్లు కోరెను: ఎవడి లోకములకు అధిపతియో వానికి నేను శరణాగతుడను, అతడు నాకు తగిన సంతతిని దయామయుడై ప్రసాదించునుగాక. Athri Maharshi ప్రార్థన చేశాడండి. ఈ లోకాలన్నిటికీ అధిపతి ఎవరో ఆయనకి నేను శరణాగతి చెందుతాను, అతడు నాకు దయామయుడై సంతతిని ప్రసాదించుగాక అని ప్రార్థన చేశాడు. అంటే శరణాగతుడైనచో సంతతి కావాలనని కోరుట ఎందులకు? ఆయన శరణాగతుడైనప్పుడు ఆయన ఇచ్చింది తీసుకోవచ్చు కదండి, మరి సంతతి కావాలని కోరటం ఎందుకు అంటే మాస్టర్ చెప్తున్నారు, వీరందరూ బ్రహ్మ కోరిక ప్రకారము భూమిపై జీవుల సంఖ్యను వృద్ధి చేయుటకు సంతతిని కోరిరి కానీ ముచ్చటకు కాదు. ఇతడ కోరుట తన కర్తవ్య నిర్వహణము తెలుపును. పూర్వము కర్దముడు కూడా ఇట్లే కోరెను. అదండి, వీళ్ళందరూ సంతతికి ప్రార్థిస్తున్నారు భగవంతుడిని. ఎందుకని? వీళ్ళు నియమింపబడింది దానికోసం. వీళ్ళు సంతతిని వృద్ధి చేయాలి, వీళ్ళ పని అది.
భూమిపై జీవుల సంఖ్యను వృద్ధి చేయుటకు సంతతిని కోరిరి కానీ ముచ్చటకు కాదు. ఇచ్చట కోరుట తన కర్తవ్య నిర్వహణమును తెలుపును. పూర్వం కర్దముడు కూడా ఇట్లానే చేశాడు. ఇప్పుడు Athri Maharshi గురించి చెప్పుకుంటున్నాం మనం. కర్దముడు ఆయన కూడా అట్లానే చేశాడు. కర్దముడు అంటే ఎవరండి? ఈయన మామగారు. అతని మనస్సు తీవ్రత చేత పుట్టిన అగ్ని అతని శిరస్సు నుండి వెలువడెను. Athri Maharshi అండి తపస్సు చేస్తున్నాడు కదా. అతని మనస్సు తీవ్రత చేత పుట్టిన అగ్ని అతని శిరస్సు నుండి వెలువడెను. దానితో మూడు లోకములను కరిగి వేడెక్కినవి. అప్పుడు బ్రహ్మ, విష్ణువు, శివుడు బయలుదేరి వచ్చిరి. వారి వెంట అప్సరసలు, దేవతలు, సిద్ధులు, సాధ్యులు, మునులు స్తోత్రము చేయుచూ నడిచిరి. అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు? శిరస్సున అగ్ని వెలువడుట అనగా ఒక్కొక్క సూర్యగోళము ఉద్భవించుట. అదండి, Athri Maharshi తపస్సు చేస్తుంటే ఆయన శిరస్సు నుండి అగ్ని వెలువడింది అంటే ఏంటి? అదిగో ఒక్కొక్క సూర్యగోళం ఉద్భవిస్తోందయ్యా ఈ బ్రహ్మాండంలో. అందు త్రిమూర్తులు తమ అంశలతో దిగివత్తురు. వారి వలన ఆ సూర్యుని సౌర కుటుంబమునందలి గ్రహములు వానిపై సృష్టి స్థితి లయములు నిర్వహింపబడెను. సూర్యుని కిరణములందు జీవులను సృష్టించు లక్షణము, ప్రాణము అన్నము కల్పించి స్థితి కల్పించు లక్షణము, అగ్నిరూపుడై దగ్ధము చేయు లక్షణము కూడా ఉన్నది. సూర్యకిరణం నందు ఏమున్నాయి? జీవులను సృష్టించే లక్షణం ఉంది. ప్రాణము అన్నము కల్పించే ఆ ప్రాణము అన్నము కల్పించి స్థితి కల్పించేటువంటి లక్షణం ఉంది. అగ్నిరూపుడై దగ్ధం చేసేటువంటి లక్షణం ఉంది. ఇవన్నీ సూర్యకిరణాలకు ఉన్నాయి కదండి. కనుక అతడు త్రిమూర్త్యాత్మకుడుగా త్రయీమయమూర్తిగా వేదముల యందు కీర్తింపబడుచున్నాడు అని అంటూ ఉన్నారండి. సృష్టి ప్రారంభము, అందులోని ముఖ్య ఘట్టాలను మనం చెప్పుకుంటూ ఉన్నాము. చాలా ముఖ్యమైనటువంటి విషయాలండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.